Welcome అక్క. మీకు చూపిస్తాను ఉండండి ఒక్కసారి కోకోనట్ రైస్. సో చాలా ఎమ్మీగా ఉంటుంది అబ్బా. ఇదిగోండి స్పీడ్ షార్టింగ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. శరణ్య ఒకసారి ట్రై చేసి చూడు, ఓకేనా ఇంట్లో. సో ఎమ్మీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. Forty like done, thank you వదినా. ఫస్ట్ ఈ ఫోటో మార్చండి సిస్టర్, మా కళ్ళు పోతున్నాయి ఫోటో లైటింగ్కి. దేవుడా, అవునా? ఓ my God, nice అక్క. కాదన్నయ్య, ఆ ఫోటో పెడితే వ్యూ వస్తుంది అన్నయ్య, అందుకనే పెట్టాను. ఆ ఫోటో పెడితే వ్యూ వచ్చింది అన్నయ్య బాగా. నేను చేస్తాను వదినా, నేను వీడియో పెడతానులే, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే నువ్వు కూడా, నువ్వు ఎలా ఇస్తావు వదినా చెప్పు? చూడాలి, చూపించండి, చూడాలి కదా మేము కూడా. యా చూపించాను, యమ్మీ. నాకుంది. పెళ్ళి కూతుర్ని చూడటానికి వస్తారు అందరూ. ఎస్ ఎస్, అందుకే కదా యమ్మీ. ఓ పండు, అవును. మరి తినటానికి ఎట్లాగా మీరు పెట్టాలి, చూడటానికి ఎంత చూడండి. కాదు బాబు అన్నయ్య, ఆ పిక్ పెడితే వ్యూ బాగా వస్తుంది అన్నయ్య, సో అందుకనే ఆ పిక్ పెట్టాను. కడుపు నొప్పి వస్తుందేమో. ఎందుకు కడుపు నొప్పి? కొబ్బరి రైస్ తింటే కడుపు నొప్పి ఏం రాదు, రాదు. శశి మేడం తిన్నారా? కడుపు నొప్పి ఏం రాదన్నయ్య, బాగుంటుంది. శశి వదిన చేస్తారంటలే,
కావాలి.
తెచ్చుకోపో. సర్లే అన్నయ్య, నీకోసం ఈ ఫోటో పెట్టానులే, పింక్ కలర్ ఫోటో పెట్టాను, పింక్ సారీ ఫోటో పెట్టాను.
ఇదిగో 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 చూడు.
ఏమీ రాదు. లైక్స్ కంప్లీట్ వస్తుంది వదిన, thank you so much వదిన. శశి మేడం తిన్నారా? Forty one like Saranya, likes forty one. అవునమ్మా. హాయ్ పండు నా.
కొద్దిగా రాయి, కొద్దిగా ఉంచు నాకు.
ఓకే, ఈ ఫోటో చూడండి అబ్బా, ఏమైంది? దెబ్బలు పడతాయి పండు అత్తయ్య అని పిలి పిలిచావో. హాయ్ పండు, మీ అందరూ వచ్చి తినేసి వెళ్ళారు, నాకు లేకుండా తినే అనే తిట్టు తిట్టుకుంటే. అలా ఏం లేదులే అన్నయ్య, అందరికీ ఉంది. కడుపు ఏం రాదన్నయ్య, చాలా బాగుంటది. మా తింటాడుగా వీడు, కారమేం లేదుగా.
లేదు.
అదేంది అత్త మాట్లాడుతావు?
రాదు
ఆపెచ్చుకోపు ఒకసారి అమ్మమ్మ కాడ ఆపెచ్చుకోపు. ఇంకా అక్క ఇంకా చెప్పాలరా శరణ్య. అన్నం తినవా శరణ్య? ఎప్పుడు లంచ్?
మిరగాయ కొంచెం వేయాలి.
ఇంకానామా ఇంకా ఇవ్వాలమ్మా అంటే లావు ఉంది కాబట్టి.
మందం లావుగా.
ఓకే చెప్పాలరా శరణ్య. ఇవాళ గుత్తి వంకాయ. అత్తయ్య అని పిలుపు మేడం వద్దు. ఓ అవునా, సారీ పిలవను మమ్మీ అని పిలవమంటే పిలుస్తున్నా. ఓకే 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 అక్క, నేను మళ్ళీ ఈవినింగ్ లైవ్కి వస్తాను, ఇప్పుడు కొంచెం సేపు చదువుకుంటా. ఓకే రే Saranya, thank you so much రా లైవ్కి వచ్చి ఇప్పుడు దాకా సపోర్ట్ చేసినందుకు thank you మా. ఓకే రా, హాయిగా తినేసి ఒక వన్ అవర్ పడుకొని చక్కగా ఒక చదువుకునే చదువుకొని ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకో. సో ఎప్పుడో లైవ్ అన్న నెక్స్ట్ మళ్ళీ చదివే కాదు, కొంచెం సేపు రెస్ట్ కూడా కావాలి, ఓకేనా? నువ్వు రెస్ట్ తీసుకుంటేనే కొంచెం మైండ్ ఫ్రీగా అవుతుంది, సో మంచిగా యాక్టివ్గా చదవగలుగుతావు. బాయ్ అక్క, welcome అక్క, thank you so much రా శరణ్య. బాయ్ మా, బాయ్ బాయ్. ఐఏఎస్ గారు, శరణ్య గారు హాయ్ వదిన, హాయ్ కోమల, welcome రా Komala, welcome back to my channel Komala, thank you so much Komala. Hi వదిన, శరణ్య మేడం తిన్నారా? బాయ్ బాబు అన్నయ్య. Forty one like, thank you so much Komala, thank you. అయిపోయిందా లంచ్ అయిపోయిందా కోమల? బాయ్ శశి వదిన, తిన్నావా వదిన? లేదు వదిన, ఇప్పుడే కొబ్బరన్నం చేసా, తినలేదు. బాయ్ పండు, hi sister. Okay bye Saranya. Hi అన్నయ్య, ఎలా ఉన్నారు? బా హాయ్ కోమల వదిన. హాయ్.